Hi guys, good morning. Welcome to Pinky Health&Beauty. Location ఏంటి డిఫరెంట్గా ఉందనుకుంటున్నారా? నేను మార్నింగ్ 5 o'clock వాకింగ్కి వచ్చానండి. సో ఇవాళ అందమైన భామల కోసం ఒక మంచి బ్యూటీ టిప్ చెప్పబోతున్నాను, వచ్చేయండి. ఉదయాన్నే లేవగానే చాలా బద్ధకంగా ఉంటుంది కదండి. ఎందుకంటే నిన్నంతా ఆఫీస్లు, కాలేజ్లు, ట్యూషన్స్, ఫ్రెండ్స్తో ఇవన్నీ తిరిగి ఇంటికి వచ్చేసరికి అలసిపోతూ ఉంటాం. అందుకే మార్నింగ్ లేవాలని అనిపించదు. కానీ లేవగానే ప్రతి ఒక్కరూ ఫోన్ చూడడము, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇట్లా చూస్తూ చూస్తూ టైం అంతా వేస్ట్ చేస్తారు. అంతేకాకుండా నార్మల్గా ఇంట్లో ఉన్న వాటితోని ట్రై చేయకుండా వెంటనే బ్యూటీ పార్లర్ వెళ్ళిపోతుంటారండి. అలా కాకుండా అన్నీ రెడీమేడ్గా దొరికేవి కాకుండా ఇంట్లో వాటితోనే మీరు అందంగా కనిపించేలా ఓ మంచి టిప్ చెప్తాను ఈరోజు.
వాయిస్.
ఏంటంటే ఉదయాన్నే లేవగానే సన్లైట్ దగ్గర కూర్చోండి. అది ఏంటంటే ఆరోగ్యానికే కాకుండా చర్మానికి కూడా మంచి ఆరోగ్యకరమైన శక్తిని ఇస్తుంది. అలాగే మార్నింగ్ లేవగానే చల్లటి నీటితో మొహాన్ని వాష్ చేసుకోండి. ఫస్ట్ ఫోన్ చూడకుండా అద్దంలో మీ మొహం చూసుకోండి. అప్పుడు మీ మొహం పైన ఉన్న మొటిమలే కానీ మచ్చలే కానీ మీకు క్లియర్గా కనబడతాయి. కాబట్టి చల్లని వాటితో ఫేస్ క్లీన్ చేసుకున్న తర్వాత ముల్తాని మట్టే కావచ్చు, శనగపిండి, పసుపు ఇలాంటి వాటిని పాలతో తేనెతో మిక్స్ చేసుకొని మంచిగా ఫేస్ ప్యాక్ లాగా వేసుకోండి. ఈ బ్యూటీ పార్లర్స్, ఈ క్రీమ్స్ ఇవన్నీ పక్కన పెట్టేసి కొంచెం బద్ధకంగా కాకుండా మార్నింగ్ లేవగానే ఈ మెడిటేషన్, యోగా, వ్యాయామం చేసుకొని ఈ టిప్స్ పాటిస్తే గనక ఒరిజినల్గా మీ చర్మం కాంతివంతంగా ఉంటుంది. ఈ టిప్ అంతా అందమైన భామల కోసం మాత్రమే, అలాగే బద్ధకంగా ఉండే భామల కోసం కూడా.